ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 25. శ్రీ గురుచరిత్ర, శ్రీ సాయిబాబా జీవిత చరిత్రల పారాయణ సత్సంగం చేసుకునే వారికి మహాత్ముల దర్శన ఆశీస్సులు లభిస్తాయి. చిరంజీవి విజయ్ కుమార్ ఇలా వ్రాస్తున్నాడు. మొదట నేను నా భార్య పరాడ్ సింగాలో అవధూత అనసూయమాతను దర్శించాము. ఆమె మమ్మల్ని చూస్తూనే సాయి సాయి అన్నారు. నాటి రాత్రి విద్యానగర్ మందిరానికి ఆమె ఆశీస్సులు మనసులోనే కోరాను. వెంటనే ఆమె మరాఠీలో కొత్త మహల్ కడుతున్నారు, అక్కడ పిల్లలు భజన చేస్తారు అన్నారు. నాకు గురుభక్తి విశ్వాసము ఉండాలని మనసులో కోరుకోగానే అమ్మ అవధూత అవుతాడు అన్నారు. నా భార్య మాస్టర్ బాబా ఫోటాలున్న ప్రేమ చూపితే అది తీసుకుని ఒడిలో ఉంచుకుని ఎంతకు ఇవ్వలేదు. నేను శ్రీ సాయి లీలామృతం ఇస్తే దాన్ని పదే పదే తిరగేసి ఫోటోలతో పాటు ఒడిలో ఉంచుకున్నారు. నాకు ధ్యానం ప్రసాదించమని మనసులో చెప్పుకోగానే నీకా చింత అవసరం లేదు అన్నారు. తరువాత నా భుజం మీద చెయ్యి వేసి ఊరంతా తిరిగాక తమను ఎత్తుకుని తీసుకుని వెళ్ళమన్నారు. నేను ఆమె నిలయం చేరాక సెలవిచ్చారు. తరువాత టాకల్ఘాటులో శ్రీయుక్త్ బాబా, మూర్తిజాపూర్ శ్రీ పుండలీక మహారాజులను దర్శించి షిరిడీ చేరాము. అక్కడ అవధూత శ్రీ పోతే బాబా 3 రోజులు మా వద్ద భిక్ష తీసుకుని కాళ్ళు ఒత్తించుకున్నారు. మరొకరు వత్తబోతే అంగీకరించలేదు. తరువాత మీరిద్దరూ నా వాళ్ళు అని మా ఇద్దరి చేతులు తమ తలపై ఉంచుకున్నారు. తరువాత శ్రీ గజానన్ మహారాజు కూడా విద్యానగర్ మందిరానికి మాకు ఆశీస్సులు ఇచ్చారు. సత్సంగ సభ్యుడు చిరంజీవి శ్రీనివాసులరెడ్డి కూడా 1979లో అనసూయమాతను దర్శించాడు. అప్పుడు ఆమె గుడ్డ కప్పుకొని నిద్రపోతున్నారు. అతడు పండ్లు ఆమె పాదాల దగ్గర ఉంచి ధ్యానానికి కూర్చోగానే ఆమె లేచి ఆ పండ్లు దుప్పట్లోకి తీసుకొని నీ ఇహపరాల గురించి నీకెట్టి చింత అక్కర్లేదు అన్నారు. ఒకరోజు తమను ఎత్తుకునే అవకాశం అతనికిచ్చి తర్వాత భక్తులు ఇచ్చిన తినుబండారాలన్నీ అతని వైపే విసిరారు. అతడు ఈమె రూపంలో కూడా బాబానే ఉన్నారా అనుకోగానే దైవమే అన్ని రూపాల్లో ఉన్నారు. ఒక్క క్షణం నా కేసి చూసి మరుక్షణం చూడవేంటి అన్నారు. తరువాత సుమారు 20 నిమిషాలు తదేకంగా అతని కేసి చూసి నువ్వు నన్ను ఏ దృష్టితో చూస్తావు, బాబానే ఇక్కడున్నారు అన్నారు అమ్మ. అశోక్ కుమార్ ఆనంద్ తన అన్నగారు బాబాను పూజిస్తుంటే చూసి బాబా భగవంతుడైతే గురునానక్ రూపంలో దర్శనమివ్వాలి అనుకున్నాడు. తరువాత అతనికి ఒక కల వచ్చింది. ఒక అడవిలో అతడు బాబా ఉన్నారు. అతడు తన కోరిక తెలపగానే బాబా ఏవో సైగలు చేసి అతనిని ఒక కుటీరంలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టి వారు మరొక గదిలోకి వెళ్ళి ఇక రాలేదు. అతడా గదిలోకి వెళ్ళగానే అక్కడ గురునానక్ నవ్వుతూ నీ సందేహం తీరిందా అన్నారు. ఆ కంఠధ్వని బాబాదే. మళ్లీ ఆయన కొద్ది రోజుల్లో మీ ఇంట్లో బాబా పటం కింద గురునానక్ పటం ఉంటుంది అన్నారు. తరువాత ఒక దీపావళికి అతని అన్నగారు ఒక గురునానక్ బొమ్మను బాబా పటం కిందగా పెట్టారు. వి ఆదినారాయణ రెడ్డి అతని తల్లిని అనుసరించి శ్రీ వెంకయ్య స్వామిని సేవిస్తున్నారు. ఆయన ఇలా రాశాడు: నేను శ్రీ సాయి లీలామృతం చదివినప్పటి నుంచి సాయినామం స్మరించటం అలవాటైంది. వెంకయ్య స్వామి భక్తుడనైన నేను అలా చేయకూడదేమో అనుకునేవాణ్ణి. ఒకనాటి రాత్రి స్వామి నాకు కలలో కనిపించి ఏ నామమైనా ఒకటే లేయ్యా అన్నారు. అలాగే వైద్యుల సుధాకర్ తమ్మునికి వారి అక్క కుమార్తెను ఇచ్చి వివాహం చేయాలి అనుకున్నారు. కానీ అబ్బాయి ఒప్పుకోలేదు. ఆ వివాహం జరిగితే శ్రీ వెంకయ్య స్వామి సమాధి దగ్గర కొత్త దంపతులను నిద్ర చేయిస్తానని మొక్కుకున్నారు. మాసంలోగా అబ్బాయి అంగీకరించాడు. వివాహం కాగానే దంపతులు గొలగమూడి ఆశ్రమంలో నిద్ర చేశారు. నాటి రాత్రి అమ్మాయికి కలలో సాయి కనిపించి, నీకు పెళ్ళయింది కదా, సత్యనారాయణ స్వామి వ్రతం చెయ్యి అన్నారు. మా ఇల్లు చాలా చిన్నది, పెద్ద ఇల్లు కట్టించివ్వు చేస్తాను అన్నదామె. బాబా ఆమెకు వెంకయ్య స్వామి భక్తులకిచ్చే దారం ఇచ్చి మెడలో వేసుకోమన్నారు. నిద్ర లేచేసరికి ఆమె పడక మీద దారం ఉంది. శ్రీ వెంకయ్య స్వామి కూడా దత్తావతారమైన స్వామి స్వరూపమే.